నెల్లూరు నగరంలోని సిటీలో ఉన్న ఇరవై ఐదు కళా సంఘాల సినీ స్టూడియోలో వృషభ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొని సినిమా ట్రైలర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరం సినిమా రంగంలో వేగంగా అభివృద్ధి చెందుతుందని, జిల్లా నుంచి ఎంతో మంది నూతన నటీనటులు పరిచయం అవుతున్నారని అభినందించారు. నెల్లూరు నగరం సినిమా హబ్ తయారవుతుందన్నారు. వృషభ సినిమా విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నిర్మాత ఉమాశంకర్ రెడ్డి మాట్లాడారు. హీరోయిన్ అలేఖ్య, హీరో జీవన్ రెడ్డిలు మాట్లాడుతూ సినిమాను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు దోర్నాల హరిబాబు, పాడుతా తీయగా భాస్కర్, శివలంకి జనార్దన్, సహ నిర్మాత మల్లికారెడ్డి, మురళీకృష్ణారెడ్డి, అప్పు, ఆశీష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నెల్లూరు అలాగే నెల్లూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. మార్చి పద్నాలుగవ తేదీ తారీ తారీఖున దేశవ్యాప్తంగా మా సినిమా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మా నెల్లూరు కృష్ణారెడ్డి వారి ఆధ్వర్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు. సో నెల్లూరు వాళ్ళందరికీ ఈ సినిమా చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ, అలాగే మా సినిమాని అందరూ దీవించి అందరూ థియేటర్లో చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ మీ అందరి తరపున సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
ముఖ్యంగా ఏంటంటే మన నెల్లూరు నటుడు సుమారు పదిహేను సినిమాలు నటించిన మురళీకృష్ణ గారు దీంట్లో విలన్గా నటించడం మన నెల్లూరుకి గర్వకారణం. అతను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత కూడా అనేక మంది కళాకారులు సపోర్ట్ జరిగింది. ఈ సినిమాలో మురళీకృష్ణారెడ్డి గారిని విలన్గా చాలా బాగా యాక్ట్ చేశారు కాబట్టి మా నెల్లూరు వారు తప్పకుండా ఈ సినిమాని హిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? మీడియా సోదరుల నమస్కారాలు. నెల్లూరులో అనేక సినిమాలు షూటింగ్ జరగటము, ఒక స్టూడియో ఏర్పాటు చేయటము, అనేక సినిమాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన ఇరవై కనకాల స్టూడియోలో వృషభ సినిమా ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, డైరెక్టర్ Ashwini Kamaraj గారు, హీరోయిన్ అలేఖ్య గారు, అలాగే ప్రొడ్యూసర్ మల్లికారెడ్డి గారు, అలాగే హీరో జీవన్ రెడ్డి గారు, అలాగే కిట్టు గారు, వీరందరి కలయికతో వృషభ సినిమా తీయటం, అది ఈరోజు ప్రీ రిలీజ్ చేయటం, ట్రైలర్ లాంచ్ చేయటం జరిగింది.
Ashwin Kamaraj.
సినిమా ఒక ఎంత విధంగా అంటే ఒక శివయ్య మీద తీయటము, అలాగే సనాతన ధర్మం అంటే ఇప్పుడు జరిగే సనాతన ధర్మం మీద జరిగే యాంటీ దాని మీద జరిగే ఒక స్టోరీ మీద తీసుకొని, అలాగే కుంభమేళాలో స్వామీజీలాగా అందరూ కూడా ఆ శివుడి మీద పూజ చేయటం, శివయ్య మీద చేయటం, ఆ సనాతన ధర్మానికి ఒక మెసేజ్ వాళ్ళని వృషభ శ్రీమతి జరిగింది. సినిమా ట్రైలర్ చూస్తే చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా యాక్టింగ్ అని బాగా చేశారు. నాకు దాన్ని చూడగానే హనుమాన్ సినిమా గుర్తొచ్చింది, అంత చక్కగా సినిమా తీశారు. ఆ సినిమాలో నిజంగా ప్రతి ఒక్కరు కూడా సినిమాకు వచ్చి ఆ రెండు వందల రూపాయలు పెట్టినప్పుడు మీరు తృప్తిగా సినిమా చాలా బాగుంది, చాలా బాగా తీశారు అని మీరు దాన్ని అభినందిస్తారు. మీరు చిన్న సినిమాలు ఆదరించబట్టే మీరు కొన్ని వేల మంది సినిమా ఆర్టిస్టులకు ఉపాధి కలుగుతుంది. తప్పకుండా ప్రేక్షకులు చిన్న సినిమా ఆదరించండి. ముఖ్యంగా ప్రతి సినిమా హిట్ అవుతుంది, కానీ థియేటర్స్ ఒక ఇది చాలా వరకు ప్రభుత్వానికి మెసేజ్ పోవాలి. థియేటర్స్ ఇంకా చిన్న సినిమాలు ఇబ్బంది పెడతారు. దయచేసి పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు కూడా ఆదరించండి. వృషభ శ్రీకి చాలా చక్కగా ఉంటుంది. ప్రేక్షకులు కూడా సినిమా చూసి హిట్ చేయాలి. ఇందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను ఆల్ the best చెప్తూ, నెల్లూరులో ఎవరైనా కూడా ఒక సినిమా అనేటి వస్తే మా ఇరవై ఐదు కళా సంఘాలు సినిమా అసోసియేషన్ సపోర్ట్ చేస్తాయి. తప్పకుండా అర్థం చేసుకుంటూ డైరెక్టర్ గారు కూడా, ప్రొడ్యూసర్ కూడా ఇక్కడ కూడా మరొక సినిమా స్టార్ట్ చేస్తున్నారు నెల్లూరు నటులతో. వాళ్ళు కూడా నేను అభినందిస్తూ సినిమా సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్కి మంచి డబ్బులు ఇచ్చి మరిన్ని సినిమా తయారు చేసుకుంటూ ఆ సినిమా టీం అందరూ కూడా ఆల్ the best చేస్తూ సెలవు తీసుకుంటున్నారు.
చాలా thanks అండి. ఈ ఇంత పెద్ద ఈవెంట్ కండక్ట్ చేసి మా కోసం టైం స్పెండ్ చేసి అందరూ వచ్చారు. అందరికీ చాలా thanks. Media వాళ్ళందరికీ చాలా thanks. మా వృషభ మూవీ డైరెక్టర్ అశ్విన్ కామరాజు గారు డైరెక్షన్లో వస్తుంది. అండ్ ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు అండ్ కో ప్రొడ్యూసర్ ఉమా ఆ, మల్లికా మేడం గారు, మల్లికారెడ్డి మేడం గారు. సో ఈ ఫిలిం త్వరలో రిలీజ్ కాబోతుంది, ఫోర్టీన్త్ మార్చ్. సో ఖచ్చితంగా చూడండి, అందరూ థియేటర్స్కి వచ్చి చూడండి. నెల్లూరు వాళ్ళ దగ్గర నుంచి మాకు చాలా సపోర్ట్ దొరికింది. ఆ సపోర్ట్ థియేటర్స్ దాకా వస్తుంది అని, హిట్ వరకు అయ్యిద్ది. నెక్స్ట్ సక్సెస్ మీట్లో మీట్ అవుతామని కోరుకుంటున్నాను. చాలా thanks.
త్వరలో నేను నెక్స్ట్ మంత్ పద్నాలుగో తారీఖు రిలీజ్ కాబోయే వృషభ అనే సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం జరిగింది. ఇక్కడికి నెల్లూరు సంబంధించిన ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చారు. సినిమా అయితే చాలా బాగా వచ్చింది. సో సినిమాని, ఇంత మంచి సినిమాని మీరు ఖచ్చితంగా చూసి ఆదరించి ఆనందించాలని మనసారా కోరుకుంటూ, తప్పకుండా మీరంతగా నేను చూడండి. ఎందుకంటే నేను ఈ సినిమాని ఒక మెయిన్ విలన్గా చేశాను. అంటే ఇంతవరకు నేను పదిహేను సినిమాలు, ఇది ఒక నా పదిహేనో సినిమా. ప్రతి దాంట్లో డిఫరెంట్గా నేను విలన్ క్యారెక్టర్ చేసుకున్నాను. దీంట్లో కూడా అదే విధంగా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూసే ఈ సినిమాని హిట్ చేయాల్సిందిగా మన నెల్లూరు ప్రజలందరికీ కూడా నా తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.